నమస్తే, welcome to L C N news.
Tirupati జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని railway station railway layout post నందు ఈ రోజు సూళ్లూరుపేట రైల్వే ఎస్ఆర్ఎంయుకు సంబంధించిన కార్మికులందరూ తమ విధులను బహిష్కరించి నిరసనను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ఎంయు యూనియన్ సూళ్లూరుపేట జనరల్ సెక్రటరీ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు రెండో తేదీన మంగళవారం సుమారు పదకొండు ముప్పై నిమిషాల సమయంలో ఎల్సీ నంబర్ యాభై ఒకటి దగ్గరలో ఇద్దరు ట్రాక్ మ్యాన్ ఉద్యోగులు అభిషేక్ ఏఆర్ ముప్పై సంవత్సరాలు, మరో వ్యక్తి సంజయ్ కుమార్ ముప్పై సంవత్సరాలను చెన్నై నుండి వస్తున్నటువంటి రైలు ఢీకొనడంతో అక్కడికి అక్కడే మరణించారు. మరో ఉద్యోగి సంజయ్ కుమార్ ముప్పై సంవత్సరాలు బీహార్ వాసికి ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలు కావడంతో మెరుగైన వైద్యం కోసం పెరుంబరు రైల్వే హాస్పిటల్ కు తరలించారు. కొంతమంది రైల్వే సూపర్వైజర్లు నియంత ధోరణితో కార్మికులపై పెత్తనం చెలాయిస్తూ తెల్లదొరల కంటే దారుణంగా వ్యవహరిస్తున్నారని, పది మంది ద్వారా చేయించాల్సిన పనిని ఐదు మంది ద్వారా చేయించడం వల్ల ఈ సంఘటన జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రమాదం బారిన పడినటువంటి కుటుంబీకులకు న్యాయం చేకూర్చవలసిందిగా రైల్వే అధికారులకు తెలియజేస్తూ మరొకసారి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని ఎస్ఆర్ఎంయు మిగతా యూనియన్ల నాయకులు మరియు రైల్వే కార్మికులు ముక్త కంఠంతో నిరసన తెలియజేశారు.
బ్రిటిష్ పాలన ఎప్పుడో భారతదేశం నుంచి పోయిందని అంటారు, కానీ మా రైల్వేలో మాత్రం బ్రిటిష్ పాలన ఇంతవరకు పోలేదు, అదే కొనసాగుతుంది. ఏదైతే సూపర్వైజర్ ఉన్నారో వాళ్ళు పెత్తనాలు చేస్తూ ఉంటారు మా మీద. అదే విధంగా కంటిన్యూ జరిగి నిన్న ఏమైపోయింది, ఆ అబ్బాయి గేజ్ లెవెల్ వేయడం జరుగుతుంది. ఆ అబ్బాయితో పాటు మంజయ్ అనే అబ్బాయి కూడా నైట్ డ్యూటీకి వెళ్ళాలి, ఆ అబ్బాయి రాసుకోవడం అయితే జరుగుతుంది. వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటంటే పన్నెండు గంటలలోపు వర్క్ ఫినిష్ చేసుకుని వెళ్ళాలి. ఈ మైండ్ సెట్లోనే మాత్రం ఉంటారు. రైలు కట్ట మీద ట్రైన్ వస్తుంది ఇవన్నీ చేసుకుని ఆలోచించే విధానంలో లేరు వాళ్ళు. ఎందుకంటే పన్నెండు గంటల లోపు వీళ్ళు ఇచ్చిన పని కానీ చేయకుండా అబ్బాయి కానీ వెళ్ళిపోతే ఆ అబ్బాయికి ఆబ్సెంట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు అంటే ఈ నిన్నంతా అబ్బాయి చేసిన డ్యూటీ వృధా అయిపోతుంది. ఆ అబ్బాయికి ఆబ్సెంట్ చేస్తే ఒక్కరోజు ఆబ్సెంట్ చేయడం వల్ల పదహైదు వందల రూపాయలు లాస్ అవుతాడు ఒక ఎంప్లాయ్. గ్రూప్ డి ఎంప్లాయీస్ అండి మేము, మాకు వచ్చే జీతాలు ఎంత, మా ఖర్చులకే సరిపోదు. ఫ్యామిలీని ఎక్కడి నుంచో కేరళ నుంచి కొందరు వచ్చారు, బీహార్ నుంచి కొందరు వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చారు, శ్రీకాకుళం నుంచి వచ్చి ఎన్నో వందల మంది పనిచేస్తున్నారు రైల్వేలో. ఫ్యామిలీస్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని ఏదో పట్టుకుట్టు కోసం ఈ రోజు ఒక పది మంది ఎంప్లాయీస్, వంద మంది ఎంప్లాయీస్ వచ్చి ఇక్కడ పనులు చేస్తుంటే ఈ హరాస్మెంట్, సూపర్వైజర్ల హరాస్మెంట్ తట్టుకోలేక, వీళ్ళు ఇచ్చే వర్క్ ప్రెషర్లు తట్టుకోలేక, వర్క్లోనే మైండ్ డిస్టర్బ్ అయిపోయి వీళ్ళు చేసే వర్క్ ట్రైన్ వస్తుందో రావట్లేదో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. ఇదే విధంగా నిన్న జరిగింది. డౌన్ లైన్లో ఒక ట్రైన్ వెళ్ళిపోయింది.
వీళ్ళు వర్క్ ప్రెషర్లు ఎక్కువలో ఉన్నారు. ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత అప్లైన్లో ఇంకో ట్రైన్ వచ్చింది, చెన్నైకి వెళ్ళి ట్రైన్ వచ్చింది. వీళ్ళు వర్క్లో వంకొని వీళ్ళు పని వీళ్ళు చేసుకుంటా ఉన్నారు. హార్న్ కొట్టుతున్నా కూడా హార్న్ కొట్టారో లేదో కూడా స్పాట్లో ఎవరికి కూడా తెలియదు. వీళ్ళకి చెప్పే బండి వస్తుందని మూమెంట్ చెప్పేది కూడా లేదు ఇక్కడ సూళ్లూరుపేటలో. ఏదైనా రైలు కట్ట మీద వర్క్ చేసుకుంటే వాళ్ళు బండి వస్తుందా లేదనే మూమెంట్ చెప్పాలి యాక్చువల్గా రూల్ ప్రకారం అయితే. అలాంటివి కూడా బండి మూమెంట్ కూడా చెప్పట్లేదు సూళ్లూరుపేటలో. నిన్న ఇదే జరిగిందండి. పాపం పసి బిడ్డ అండి, ఏడు నెలల బిడ్డ, రీసెంట్గా పెళ్ళైన అతను ఏడు నెలల బిడ్డ మాత్రం ఉన్నాడు. ఆ బిడ్డకి ఆ బిడ్డకి కళ్ళు తెరిచి రేపు తన తండ్రి ఎవరు అనేది కూడా తెలుసుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఆ అబ్బాయి నిన్న నిన్న ఇల్లు అక్కడ మేము చూస్తూ ఉంటే ఏదో ఎక్కడి నుంచో ఉద్యోగస్తుడు వచ్చాడు, పాపం ఉద్యోగం కోసం వచ్చి అనాథ శవంలాగా అక్కడ పడిపోయింటే వాళ్ళ ఫ్యామిలీ రావడానికి ఇంత వచ్చేయిందారు. ఇంత జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ రావడానికి పదహైదు పదహారు గంటలు జర్నీ పట్టింది. ఈ పొద్దు వాళ్ళ ఫ్యామిలీని పదహైదు పదహారు గంటలు టైం తీసుకొని రిటర్న్ తీసుకెళ్ళాలి, కేరళకు తీసుకెళ్ళాలి. కేరళకు తీసుకెళ్ళినా కూడా ఆ అబ్బాయి పరిస్థితి ఏంటంటే వాళ్ళ భార్య కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ బంధువులు కానీ ఈ అబ్బాయి అభిషేక్ అనే అబ్బాయి తెలిసేదానికి ముఖం కూడా గుర్తుపట్టలేని పరిస్థితి అయిపోయింది ఇక్కడ. అలా జరిగిందండి యాక్సిడెంట్. సో దీని మీద మేమేంటంటే గట్టిగా ఫైట్ చేస్తున్నాం. ఆ సూపర్వైజర్లు ఎవరైతే ఉన్నారో సూపర్వైజర్ల మీద మేము పై ఆఫీసులు కంప్లైంట్ ఇస్తున్నాం. అలాగే ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని చెప్పి మేము కూడా కోరుతున్నాం. ప్రైవేట్గా కంప్లైంట్గా కూడా వెళ్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల మంది ఎంప్లాయీస్ కూడా ఏకదాటిగా నిలబడి ఆ జేఈల మీద సూపర్వైజర్ల మీద తక్షణమే ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చే విధంగా ఏదో ఒక విధంగా వాళ్ళకి వాళ్ళ మీద ఛార్జీ తీసుకోవాలనే విధంగా మా డిమాండ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఈ మా అందరి ఆధ్వర్యంలో ఇక్కడ సూళ్లూరుపేట అందరూ ఎంప్లాయీస్ అందరూ ఆధ్వర్యంలో కూడా గట్టిగా ఇలాంటి నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఎంప్లాయీకి ఈ పొద్దు జరిగిన అన్యాయం ఇంకొక ఎంప్లాయీ కూడా జరగకుండా ఇక్కడ ఉండే సూపర్వైజర్ల మీద అంటే ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చే దాకా కూడా మేము ఈ నిరసన కార్యక్రమాన్ని ఆపము. ఇలాగే ఎవరు కూడా డ్యూటీలో పోకుండా ఇలాగే సూపర్వైజర్ల ముందు కూర్చుంటాం. మాకు ఏదో ఒక న్యాయం జరిగేదాకా దీన్ని ఆపే ప్రసక్తే లేదు. Thank you.
ఇంతకుముందు మీరు ఈ పాయింట్స్ చెప్పారు.
మంజీ అనే అబ్బాయికి కాలు ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది. ఈ వాళ్ళు ఏమైందంటే అభిషేక్ అనే అబ్బాయి ఐదు రోజులు లీవ్ తీసుకుంటే ఒక రీ ఒక రోజు లీవ్ని క్యాన్సిల్ చేసి రిటర్న్ అబ్బాయిని డ్యూటీకి నేను పిలిపించడం జరిగింది. అట్లాగే మంజీ అనే అబ్బాయి నైట్ డ్యూటీకి వెళ్ళాల్సి ఉంటే పదకొండు గంటలకి అబ్బాయిని ఇంటికి పంపాల్సి ఉంటే పన్నెండు గంటల దాకా అతను వర్క్ చేయమని ప్రెజర్ చేయడం జరిగింది సూపర్వైజర్లు. ఈ వర్క్ ప్రెజర్లో వాళ్ళున్న టెన్షన్లో వాళ్ళ వర్క్ చేసే విధానంలో వాళ్ళకి అసలు ఏం జరుగుతుందనేది తెలియట్లేదు. పన్నెండు గంటల లోపు వర్క్ ఫినిష్ చేసుకుని వెళ్ళిపోవాలి, లేదంటే వాళ్ళకి ఎక్కడ ఆబ్సెంట్ చేస్తారన్న సూపర్వైజర్ల మీద భయంతో వాళ్ళ టెన్షన్లో ఉన్నారు. ఆ సమయంలోనే డౌన్ లైన్లో చెన్నై నుంచి నవజీవన్ అనే బండి ఒకటి పాస్ అవ్వడం జరిగింది. కొన్ని సెకండ్స్కే ఒక నిమిషం లోపే అప్ లైన్లో ఇంకొక బండి రావడం జరిగింది. వీళ్ళకి ఆ బండి వచ్చే విధానంలో కూడా తెలియలేదు. ఆ వర్క్ ప్రెజర్లో వీళ్ళకి ట్రైన్ కొట్టేయడం జరిగింది. ఒక అబ్బాయి స్పాట్లో చనిపోవడం అయితే జరిగింది. దీనికైతే మాత్రం ఫుల్ దీనికంటే మాత్రం బాధ్యత ఈ ఈ ఇన్సిడెంట్కి జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ మీద బాధ్యతలన్నీ కూడా పూర్తిగా కూడా సూళ్లూరుపేటలో ఉన్నటువంటి సెక్షన్ ఇన్ఛార్జ్ లోకేష్ గారు, అలాగే కమల్ కిషోర్ మీనా గారు వీళ్ళే వహించాల్సిందిగా వహించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ సూళ్లూరుపేటలో ఉండే ఎంప్లాయీస్కి అనేక రకాలుగా గత రెండు మూడు సంవత్సరాలుగా ఇలాగే ఇబ్బందులు జరుగుతున్నాయి. లీవుల విషయంలో కానీ, వర్క్ టైంలో కానీ. ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు సూపర్వైజర్లు ఉన్నారు. మస్తాన్ రాజు గారు అనే ఆయన, లోకేష్ లోకేష్ గారు అనే ఆయన ఇన్ఛార్జ్ గారు, అలాగే కమల్ అలాగే కమల్ కిషోర్ మీనా గారు అనే వాళ్ళు ఉన్నారు జేఈగా. వీళ్ళ వల్ల ఎంప్లాయీస్ చాలా సఫర్ అవ్వడం కూడా జరుగుతుంది. దీన్ని మేము లోకేష్ గారు అనేటువంటి సూపర్వైజర్గా, సెక్షన్ ఇన్ఛార్జ్ గారు అనేటువంటి లోకేష్ గారి దృష్టికి చాలాసార్లు అనేక సార్లు తీసుకెళ్లడం కూడా జరిగింది. కాకపోతే ఆయన ఎప్పుడు కూడా వాళ్ళ కింద ఉన్న జేఈలకే సపోర్ట్ చేస్తూ ఎంప్లాయీల మీద ఒక నిర్లక్ష్యం వహిస్తూ రావడం కూడా జరిగింది ఇంతకాలం. ఆ నిర్లక్ష్యం అనేది ఈ రోజు ఒక మనిషి ప్రాణాన్ని బలి తీసుకునే దాకా వెళ్ళింది. కాబట్టి మేము యూనియన్ తరఫున ఇక్కడ అందరూ కూడా ఎంప్లాయీస్ కూడా ఎవరు కూడా దీన్ని ఇంతటితో వదలకూడదు. దీన్ని పెద్ద స్థాయికి తీసుకెళ్లి డివిజన్ డిఆర్ఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. డివిజన్ మొత్తంలో యూనియన్ తరఫున అన్ని ప్రదేశాలలో, అన్ని ఇంజనీరింగ్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమాలు తెలియపరచడం జరుగుతుంది. అలాగే సూళ్లూరుపేటలో కూడా మా యొక్క డిమాండ్ ఏదైతే ఉందో అది డిఆర్ఎం గారి దగ్గర తెలియపరచడం కూడా జరిగింది. డిఆర్ఎం గారు వెంటనే ఏం చేశారంటే కోఆర్డినేషన్ అనే ఒక మా పై అధికారిని ఇక్కడికి ఎంక్వైరీ ఆఫీసర్గా వేయడం జరిగింది. కోఆర్డినేషన్ గారు ఇక్కడికి రావడం కూడా జరుగుతుంది. మరి కొద్దిసేపట్లో కోఆర్డినేషన్ కూడా ఇక్కడ స్పాట్కి రా వస్తున్నారు. ఆయన ఒకటే ఎంక్వైరీ జరపడం కూడా జరుగుతుంది. ఈ ఎంక్వైరీలో మేమేంటంటే సూళ్లూరుపేట ఎంప్లాయీస్ అందరూ కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఎవరైతే ముగ్గురు సూపర్వైజర్లు ఉన్నారో, సెక్షన్ ఇన్ఛార్జ్ కానీ ఇద్దరు జేఈలు కానీ, ఈ ముగ్గురు సూపర్వైజర్లు ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు సూపర్వైజర్ని ఇమీడియట్లీ సస్పెండ్ చేసి అలాగే ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా మరీ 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 ప్రతి ఒక్క ఎంప్లాయీ తరఫున మేము యూనియన్ తరఫున కూడా మా యొక్క డిమాండ్ అనేది తెలియజేస్తూ మేము ఒక నిరసన కూడా తెలియపరుస్తున్నాం. ఇలాగే అంటే ఇక్కడ ఎంప్లాయీకి ఈ రోజు జరిగిన అన్యాయం ఇంకొక ఎంప్లాయీకి ఇంకొకసారి కూడా జరగకుండా కూడా దీని మీద తక్షణ యాక్షన్ తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఇలాగే ఇలాగైతే మాకైతే జరిగితే మాత్రం ప్రతి ఒక్క ఎంప్లాయీకి న్యాయం జరిగినట్టు అవుతుంది సూళ్లూరుపేట సెక్షన్లో. ఇలాగ వచ్చే సూపర్వైజర్లు కూడా ఇలాంటి పని ప్రెషర్ని కూడా పెట్టకుండా నార్మల్గా పని వేళల్లో నార్మల్ పనిని పెట్టడం కూడా జరుగుతుంది. ఇలాగ పనిష్మెంట్ ఎప్పుడైతే తీసుకుంటారో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఒక భయం అనేది ఏర్పడడం జరుగుతుంది. ఇటు పక్క ఏంటంటే శ్రీకాకుళం వాళ్ళు ఉన్నారు, హిందీ వాళ్ళు నార్త్ సైడ్ ఉన్నారు, కేరళ వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. కొన్ని వందల మంది, రెండు వందల మంది దాకా సూళ్లూరుపేట సెక్షన్లో పనిచేయడం కూడా జరుగుతుంది. వీళ్ళకి ఏంటంటే టయానికి తిండి ఉండదు, ఫ్యామిలీ ఎక్కడో దూరంగా పెట్టేసి ఉంటారు. ఇక్కడికి వచ్చి రకరకాల కష్టాలు అనుభవిస్తూ ఇక్కడ ఉండి ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఇక్కడ నుంచి ఇళ్ళకి వెళ్ళేదానికి కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే ఈ మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి కూడా లీవులు ఇవ్వడం కూడా ఆపేస్తున్నారు ఈ సూపర్వైజర్లు. ఇలాంటి నంబర్ ఆఫ్ టైమ్స్ మా కంప్లైంట్స్ రావడం జరిగింది. మేము ఆ టైంలో యూనియన్ వాళ్ళు మేము రెస్పాండ్ అవుతుంటే కూడా వీళ్ళు వీళ్ళ నిర్లక్ష్య ధోరణి ఇంత దూరం తీసుకొస్తుంది. ప్రతి ఒక్క ఎంప్లాయీ సఫర్ అవుతున్నారు. ఇంకొక ఎంప్లాయీ కూడా ఏంటంటే ఈ మధ్య కాలంలో నేను సూసైడ్ చేసుకొని చనిపోవాల్సి వస్తుందన్న, నాకు లీవులు ఇవ్వట్లేదు, నాకు వర్క్ ప్రెషర్ ఎక్కువైపోతుందని ఇంకొక ఎంప్లాయీ కూడా నాకు చెప్పడం జరిగింది. నేను సూపర్వైజర్ దృష్టికి కూడా దాన్ని తీసుకెళ్ళడం జరిగింది. సో ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు ముగ్గురు ఎంప్లాయీ ముగ్గురు సూపర్వైజర్ల మీద తక్షణమే ఒక ఇది తీసుకుంటూ వాళ్ళ మీద ఏదో ఒక పనిష్మెంట్ ఇస్తూ వాళ్ళని సస్పెండ్ చేసి ట్రాన్స్ఫర్ చేయాలని మరీ మరీ కోరుకుంటూ thank you.